మునుబోలులో పోలీసు అమరవీరుల సంస్మరణ వారోత్సవాల్లో భాగంగా రక్తదాన శిబిరాన్ని సందర్శించి రక్తదాతలను నిర్వాహకులకు అభినందించి ఎమ్మెల్యే సోమిరెడ్డి ప్రజల కోసం ప్రాణాలర్పించిన పోలీసుల త్యాగాలను గుర్తు చేసుకుంటూ రక్తదానం చేయడం గొప్ప విషయం. సుమారు మూడు వందల మంది వరకు రక్తదానం చేసేందుకు ముందుకు రావడం అభినందనీయమని సర్వేపల్లి శాసనసభ్యులు సోమిరెడ్డి చంద్రమోహన్ రెడ్డి కొనియాడారు. రక్తదానం విశేష స్పందన కనిపించడం అభినందనీయమన్నారు. పోలీసు అమరవీరుల దినోత్సవం సందర్భంగా మనుబోలు పోలీసు ఆధ్వర్యంలో మనుబోలు సిఆర్ఆర్ కళ్యాణ మండపంలో నిర్వహించిన రక్తదాన శిబిరాన్ని సోమిరెడ్డి చంద్రమోహన్ రెడ్డి చేతుల మీదుగా ప్రారంభించారు. మనుబోలు పోలీసులు, టీడీపీ నేతలు రక్తదానం చేసిన యువతకు ప్రత్యేక ధన్యవాదాలు తెలిపారు. ఈ రక్తదాన శిబిరంలో Venkatachalam C I Subbarao, Manubolu S I M Sivarakesh, Venkatachalam S I Anjaneyulu పాల్గొని రక్తదానం చేశారు. ఈ రక్తదాన శిబిరానికి విశేష స్పందన లభించడం గమనార్హం. Nellore rural D S P Srinivasarao, Podalakuru C I Sivaramakrishnareddy, Venkatachalam C I Subbarao, A M C chairman Gali Ramakrishnareddy, కూటమి నాయకులు, ఎత్తున యువత తదితరులు పాల్గొన్నారు.
లైటింగ్ పడుతుంది అందుకోసం.
నేను వేస్తాను ఉండు స్వామి.
చాలా హైట్ ఉన్నారు వాళ్ళు.